Hello friends, welcome back to our channel. భారత నావికాదళ పోరాట సామర్థ్యాలను గణనీయంగా పెంచే యాంటీషిప్ క్రూయిజ్ క్షిపణుల కొనుగోలుకు భారత్ రష్యాతో ఒప్పందం కుదుర్చుకుంది. ఈ అగ్రిమెంట్పై రక్షణ కార్యదర్శి రాజేష్ కుమార్ సింగ్ సమక్షంలో ఇరు దేశాల ప్రతినిధులు సంతకాలు చేశారు. ఈ విషయాన్ని రక్షణ మంత్రిత్వ శాఖ మంగళవారం వెల్లడించింది. రాజేష్ కుమార్ సింగ్ సమక్షంలో న్యూఢిల్లీలో యాంటీషిప్ క్రూయిజ్ క్షిపణుల సేకరణకు రక్షణ మంత్రిత్వ శాఖ రష్యాతో అగ్రిమెంట్ చేసుకుంది. ఇండియన్ నేవీకి చెందిన జలాంతర్గాముల పోరాట సామర్థ్యాలను మరింత పెంచుతాయని ఎక్స్లో పోస్ట్ చేసింది. అయితే ఈ ఒప్పందానికి సంబంధించిన వివరాలు వెల్లడించలేదు. వ్యాచెస్లావ్ వోలోడిన్ మాట్లాడుతూ భారత రష్యాల మధ్య ద్వైపాక్షిక వాణిజ్యం 2030 నాటికి $100 బిలియన్ చేరుకుంటుందని తెలిపారు. ఇదిలా ఉంటే భారత్కు చెందిన అధునాతన క్షిపణిని కొనుగోలు చేసేందుకు ప్రపంచవ్యాప్తంగా చాలా దేశాలు ఆసక్తి చూపుతున్నాయి. తాజాగా ఈ క్షిపణిని కొనుగోలు చేసేందుకు ఇండోనేషియా ముందుకొచ్చింది. ఈ మేరకు భారత్ ఇండోనేషియా మధ్య 3,800 కోట్ల ఒప్పందం జరిగింది. బ్రహ్మోస్ క్షిపణితో ఇండోనేషియా రక్షణ వ్యవస్థ మరింత దృఢంగా మారనుంది. ఇరు దేశాల మధ్య సత్సంబంధాలు మరింత బలోపేతం కానున్నాయి. జనవరి 26 రిపబ్లిక్ డేకు ముఖ్య అతిథిగా ఇండోనేషియా ప్రధాని ప్రబోవో సుబియాంటో భారత్కు వచ్చిన విషయం తెలిసిందే. తాజాగా ఆయన బ్రహ్మోస్ క్షిపణిని అభివృద్ధి చేసిన బ్రహ్మోస్ ఏరోస్పేస్ సంస్థ ప్రధాన కార్యాలయాన్ని సందర్శించారు. ఆయన వెంట ఇండోనేషియా వైమానిక దళాధిపతి మహ్మద్ అలీ కూడా ఉన్నారు. ఈ మేరకు అక్కడ జరిగిన సమావేశంలో బ్రహ్మోస్ క్షిపణి పూర్తి వివరాలను భారత్ అధికారులను అడిగి తెలుసుకున్నారు. సూపర్ సోనిక్ క్రూయిజ్ మిసైల్ అత్యాధునిక స్టెల్త్ పరిజ్ఞానం కలిగిన మధ్య శ్రేణి రామ్జెట్ సూపర్ సోనిక్ క్రూయిజ్ క్షిపణి ఇది. భూమి, సముద్రం, ఆకాశం నుంచి ఈ మిసైల్ను ప్రయోగించవచ్చు. ఈ క్షిపణిని భారత్, రష్యా సంయుక్తంగా అభివృద్ధి చేశాయి. ఈ క్షిపణి మ్యాక్ 2.8 వేగంతో ప్రయాణిస్తుంది. అంటే ఈ మిసైల్ స్పీడ్ ధ్వని వేగం కంటే 3 రెట్లు ఎక్కువ. సూపర్ సోనిక్ క్రూయిజ్ మిసైల్గా గుర్తింపు పొందింది. భూమి, నౌకలపై దాడి చేయగల సామర్థ్యం ఈ క్షిపణికి ఉంది. ఈ క్షిపణి పరిధి 290 కిలోమీటర్లు. ఇది 10 నుంచి 15 కిలోమీటర్ల ఎత్తులో ప్రయాణించగలదు. దీనికి కొనసాగింపుగా బ్రహ్మోస్ 2ను కూడా అభివృద్ధి చేస్తున్నట్లు Indo Russian BrahMos programme CEO Atul Rani తెలిపారు. బ్రహ్మోస్ క్షిపణిని కొనుగోలు చేసిన మొదటి దేశంగా ఫిలిప్పీన్స్ నిలిచింది. ఆ తర్వాత వియత్నాం కూడా కొనుగోలుపై ఒప్పందం చేసుకుంది. గతంలో సుఖోయ్ 30 MKI యుద్ధ విమానం నుంచి బ్రహ్మోస్ క్షిపణిని భారత వైమానిక దళం విజయవంతంగా పరీక్షించింది. బంగాళాఖాతంలోని 400 కిలోమీటర్ల దూరంలో ఉన్న నౌకపై లక్ష్యాన్ని ఈ క్షిపణి విజయవంతంగా ఛేదించినట్లు రక్షణ శాఖ ఓ ప్రకటన విడుదల చేసింది. నిర్దేశిత లక్ష్యాలను సాధించింది. సుఖోయ్ 30 యుద్ధ విమానాల నుంచి సుదూర ప్రాంతాల్లోని భూమి లేదా సముద్ర లక్ష్యాలపై ఖచ్చితమైన దాడులు చేయగల భారత వైమానిక దళం సామర్థ్యాన్ని ఈ పరీక్ష పెంచిందని పేర్కొంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.